హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టుకున్నాం కదండి, అంటే లాస్ట్ డే అండి. అంటే వినాయకుడిని నిమజ్జనం చేసేస్తున్నామండి. ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేసి పెట్టుకున్నామండి. అంటే మా అపార్ట్మెంట్లో ఒక అన్నయ్య ఒక వదిన అయితే స్పాన్సర్ చేశారండి. మేము పెట్టుకుంటాము అని చెప్పి అందరికీ పెట్టారండి అపార్ట్మెంట్లోని. అలానే వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా చెప్పుకున్నారండి. ఈ లంచ్ అయితే చాలా బాగుందండి, అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. మేమైతే అందరం ఫుల్గా తిన్నామండి. ఇది మిగిలిపోయింది, ఈ ఫుడ్ని అయితే మేము వేస్ట్ చేయలేదండి. మళ్ళీ నైట్కి నిమజ్జనం చేసి వచ్చిన తర్వాత అయితే ఈ ఫుడ్ని మళ్ళీ అందరం కలిసి అయితే తిన్నామండి. చాలా బాగున్నదండి ఫుడ్ అయితే. అందరూ ప్రతి ఒక్కరూ తిన్నారండి, ఎవరు వేస్ట్ చేయలేదు. చాలా బాగుంది. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే అందరికీ వీడియో తీయమని చెప్పానండి, తీస్తున్నారు. ఇక్కడ మీ అందరికీ నేనైతే హాయ్ అయితే చెప్తానండి. అలానే అందరినీ చూపించు అని అయితే నేను చెప్పానండి. ఇక మా బాబు అయితే అల్లరి చేస్తున్నాడు, తినమంటే తినట్లేదండి. ఇంకా వాడిని అయితే బతిమలాడుతున్నాను. ఇగో వాడికి కొంచెం తినిపించేసిన తర్వాత వాడైతే వడ్డిస్తున్నాడండి. ఒకసారి అయితే వీడియో తీయండి అని చెప్పి వీడియో తీపించానండి. అలానే మేమైతే ఇప్పుడు తింటున్నామండి. అలానే ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అయిపోయిన తర్వాత నిమజ్జనం అంటే ముందు పిల్లల హడావిడే ఎక్కువ ఉంటుంది కదండి. మా పిల్లలందరూ చూసారా, అపార్ట్మెంట్లో పిల్లలందరూ ఫుల్ రంగు అయితే రాసేసారండి. మా హస్బెండ్ పిల్లలు అందరూ రాసుకున్నారండి, నాకు కూడా రాసేసారు. వీడియో నేను తీస్తున్నాను కాబట్టి నేను నా ఫేస్ అయితే మీకు చూపించలేదు. ఇక్కడైతే పంతులు గారు అయితే పూజ చేస్తున్నారు. పూజ చేసిన తర్వాత లడ్డు వేలంపాట అయితే వేశారండి. ఇంకా లడ్డు వేలంపాట అయితే పాడేశారండి. లడ్డు వేలంపాట అంతా అయిపోయిన తర్వాత దేవుణ్ణి అయితే ఎత్తేసారండి. ఇగండి ఇక్కడైతే హాయ్ చెప్తున్నారు. ఇగండి మా బుజ్జి వినాయకుడు అయితే నిమజ్జనం చేయడానికి అయితే సిద్ధమైపోయారండి. మళ్ళీ నెక్స్ట్ ఇయరే మళ్ళీనండి. చూసారా, ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ ఫుల్ కలర్ఫుల్గా కలర్స్ అయితే రాసుకున్నారండి. ఇవన్నీ మా బాబు అయితే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ చాక్లెట్స్ అయితే పంచారు, పిల్లలందరూ చాక్లెట్స్ అయితే తింటున్నారండి. హాయ్ చెప్తున్నారు. ఇవన్నీ మా బాబు, మా హస్బెండ్. ఇక్కడైతే డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ బాబాయ్ గారు అయితే ఫుల్ ఖుషి అండి. ఈ వయసులో కూడా ఈ పాటకైతే డ్యాన్స్ చేస్తున్నారండి. ఈ సాంగ్ ఏంటంటే ఊ అంటావా మామ ఊ అంటావా మామ, ఆ సాంగ్కి అయితే ఈ బాబాయ్ గారు అయితే డ్యాన్స్ చేస్తున్నారండి. మొత్తం అందరూ ఫుల్ ఖుషి అండి. మా అపార్ట్మెంట్లోని ఏదైనా ఫంక్షన్ గట్టా ఏదైనా అనుకున్నామంటే మొత్తం అందరూ కలిసి చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరం కలిసి అయితే డ్యాన్స్ చేస్తారండి. అలానే ప్రతి విషయంలోనూ ప్రతి ఒక్కరూ వస్తారండి. కొన్ని అపార్ట్మెంట్లు అయితే ఎవరికి ఎవరు అన్నట్టు ఉంటారు, కానీ మా అపార్ట్మెంట్లో అయితే చాలా లక్కీ అండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా రెస్పాన్స్ అవుతారు. అన్ని ఈ ఓన్లీ ఇలాంటి వాటిలో కదండి, ఏమొచ్చినా కష్టమైన సుఖమైన ప్రతి దానికి కూడా ఫుల్గా ఉంటారండి. ఒకప్పుడైతే మీ లేడీస్ అందరం అయితే హౌసెస్ ఆడుకునేవారం, గేమ్స్ ఆడుకునేవారం, భలే చేసుకునేవారం అండి. ఇప్పుడు కొంచెం వర్క్ వల్ల సరిగా కలలేకపోతున్నామండి లేడీస్ అయితే. న్యూ ఇయర్ కూడా సూపర్గా సెలబ్రేషన్ చేసుకుంటామండి. ఏ ఒకేషన్ అయినా సరే ఫుల్గా చేసుకుంటామండి బాగా. ఇక్కడైతే చిన్నపిల్లల డ్యాన్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, ఇక్కడ మా యూత్ అనే చేస్తున్నారు డ్యాన్స్. వీళ్ళైతే కొంచెం ఏదో ప్రాక్టీస్ చేసుకున్నారండి, బాగా చేశారు వీళ్ళైతే. వీళ్ళ హడావిడే ఎక్కువండి. వీళ్ళైతే చాలా బాగా చేశారండి అలసిపోకుండానా. చూసారా ఈ పాట? ఇదైతే నేనైతే ఈ షార్ట్ వీడియో అయితే నేనైతే షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇక్కడైతే నేనైతే డ్యాన్స్ చేస్తున్నానండి. ఈ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది నేనేనండి. డ్యాన్స్ చేస్తున్నాను. ఏదో వచ్చినట్టు రానట్టు రెండు స్టెప్లు అయితే వేసామండి. ఇక్కడ రెండు స్టెప్లు అది వేసిన తర్వాత ఇక మా హస్బెండ్ అయితే వచ్చాడండి. ఇంకండి మధ్యలో ఉన్నారు కదా రెడ్ కలర్ టీ షర్ట్, తినైతే మా హస్బెండ్. మా హస్బెండ్ కూడా ఏవో రెండు స్టెప్లు అయితే వేసారండి. ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ చేస్తామండి డ్యాన్సు. ఇలాంటి టైం అప్పుడే కదండి ఎంజాయ్ చేస్తాము. మళ్ళీ మళ్ళీ ఎప్పుడో 1 ఇయర్ తర్వాత వస్తుంది. ఇవన్నీ స్వీట్ మెమోరీస్ అండి. చూసారా ఎలా అయితే డ్యాన్స్ చేస్తున్నారో. ఇక్కడైతే నేను కూడా ఏదో అలా ఇలా చేస్తున్నాను డ్యాన్స్ అయితే. ఇంకా మా డ్యాన్స్ మా హస్బెండ్ అయితే అయిపోయిందండి, ఇంకా అలిసిపోయారు. ఇక్కడైతే వీళ్ళైతే ఎప్పుడు మేము వినాయకుని తీసుకుని వెళ్ళినా ఇక్కడ ఈ పాప అయితే వాళ్ళ మమ్మీ అయితే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఈ పాపని వాళ్ళ అక్కని కూడా పంపిస్తారండి. వీళ్ళైతే ఎప్పుడు మేము వినాయకుని పెట్టినా సరే వీళ్ళు వచ్చి మాకు డ్యాన్స్ చేస్తారండి. ఈ పిల్లలు భలే చేశారు కదండి. ఈ పిల్ల ఇంకో పిల్ల కూడా చేసిందండి, అది షూట్ చేయలేదు. ఇదైతే షూట్ చేశాను, షూట్ చేసి మీకైతే పెట్టానండి. ఈ పాప కూడా చాలా బాగా డ్యాన్స్ చేసిందండి. మేమైతే ఫుల్ ఎంకరేజ్ చేసామండి. చూసారా ఎంత బాగా చేస్తుందో ఈ పాప అయితే. మేము కింద సార్ కూడా మేము ఇలా వాళ్ళ ఇంటి దగ్గరికి మా అది వినాయకుని తీసుకుని వెళ్ళే టైంకి పాపాలు కూడా వచ్చి డ్యాన్స్ చేశారండి. ఈసారి కూడా మేము వచ్చామని చెప్పి మా దగ్గరికి అయితే పంపించారండి వాళ్ళ మమ్మీ. వాళ్ళ మమ్మీ అయితే అయిపోయిందండి. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళు అయితే ఏవో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారండి.
నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. మరొక మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.